గురించి కూడా చూపించాడు. ఆయన చదువు జిల్లా ప్రజలు కాదు, రాయలసీమ ప్రజలంతా ఆశ్చర్యపోతారు. నువ్వు నూట సెవెంటీ ఫైవ్ ఉంటావు, నీ చదువు అయితే నూట సెవెంటీ ఫైవ్ చదువు అని ఇది. నీకు అనంతపురంలో యా వార్డు యాడుందని తెలియదు, కార్యకర్త ఎవడో తెలియదు, నువ్వు నాయకుడు. మేము రెండు వేల పద్దెనిమిదిలో నీ గుండెకాయని చూసాము, మేము ఆశ్చర్యపోయినాము, ఏమరా ఈ గుండెకాయ ఈ జిల్లాలో పుట్టాల్సింది కాదు, రాయలసీమ జిల్లాలో పుట్టాల్సింది కాదు, ఇది ఏడా ఆఫ్ఘనిస్తాన్లోను పాకిస్తాన్లోను ఇట్లా మానవ బాంబులు అయితే ఏ విధంగా తయారుంటారో అట్లా చోట పుట్టాలి ఈ గుండెకాయ. ఇరవై ముప్పై మంది కనపడుతున్నాయి ఈ గుండెకాయ. పదహైదు అడుగుల రోడ్డులో నూట యాభై కిలోమీటర్ స్పీడ్తో పోతుంది బండి. ఇంత గట్టి గుండెకాయ నా జీవితంలో చూడలే. నీదే కాదు, మీ పాసులు కూడా పెద్ద గుండెకాయ. ఎర్ర బుక్కులు కాదు ప్రసాద్, నిన్న తెల్ల బుక్కులో తెల్ల బుక్కులో పంపిస్తాం, ఇటు నుంచి నీట్గా కడిగి జైలు పంపిస్తాం. తెల్ల బుక్కులో అంటే కోర్టు జడ్జిమెంట్ ద్వారా నేను జైలు పంపించి కఠిన శిక్ష వేయించి నిన్ను చిప్ప కూడి తినిపించే వరకు వదిలిపెట్టమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.